అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు బయట ప్రాంతాల నుంచి వచ్చిన సరుకులు కానీ, గుంటూరు మిర్చి యార్డు ఏసీలలో శాంపిల్స్ కానీ దగ్గర దగ్గరగా 70 నుంచి 75 వేలు మిర్చి బస్తాలు పెట్టిన దీంట్లో ఈరోజు పెట్టిన మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగుండయి, ఆ క్వాలిటీలకు తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూడండి. కొన్ని రకాలకు సంబంధించి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. మీరు చూస్తుంది 341 అండి. 341 మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి, 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 16,500 జరిగిందండి. అదే డీలక్స్ అయితే 17 నుంచి 17,500 దాకా జరుగుతుంది మార్కెట్లో. ఎందుకంటే మార్కెట్ కొంచెం చురుగ్గా ఉన్నప్పుడు రైతు సోదరులు అయితే అమ్మకాలకైతే పెడతలేదండి. ఉన్న క్వాలిటీల ప్రకారంగా కొన్ని రకాలైతే ఎంచుకొని ఆ రకాలు మీకు తెలియజేస్తున్నాను. మీరు చూస్తుంది 355 బ్యాడ్గి బిఎఫ్ అండి. 2023 సంవత్సరానికి మంచి అప్పుడు రంగుండుంటే తలపరగా అయితే బాగా తలపర తిరిగింది. పచ్చపేడు ఎక్కువగా ఉందండి. చూడండి, డిమ్ము కలర్ అయిపోయి పచ్చపేడు ఎక్కువ, మీడియం కింద మారిపోయిందండి. ధర చూసుకుంటే ఈరోజు 10,000 రూపాయల అమ్మకం జరిగిందండి. బ్యాడ్గి బాగా పచ్చపేడు, తలపర, లైట్ రంగు దిగింది. మీరు చూస్తుంది ఆర్మూరు బెస్ట్ ప్లస్. ఆర్మూర్ అంటే డీలక్స్కి కొంచెం తగ్గిద్ది. బెస్ట్ ప్లస్ ధర 13,700 జరుగుతుంది మార్కెట్లో జరిగిందండి ఇది. అదే డీలక్స్ అయితే 14, సూపర్ అయితే 100 అటు ఇటు అండి. ఎందుకంటే మీకు సూపర్లు డీలక్స్ క్వాలిటీలు అనేవి అంటే మార్కెట్లో పెడతలేదు. సరుకులు అయితే ఉండే కానీ మార్కెట్లో అమ్మకాలకి పెడతల. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ 13,700 జరిగింది, బెస్ట్ ప్లస్. మీరు చూస్తుంది రోమీ 26, రోమీ 26 మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ అండి. ఇది కూడా బెస్ట్ క్వాలిటీ. ఇంకొంచెం సైజు ఉన్నట్టయితే మంచి డీలక్స్ కింద బాగుండేది. డీలక్స్ రకాలకి డిమాండ్గా ఉంది రోమీ 26. బంగ్లాదేశ్ పార్టీలు కొంటున్నారు. బెస్ట్ క్వాలిటీ 16,500 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి. Original colour, Fanta colour. మీరు చూస్తుంది బంగారం అండి. బంగారం మిర్చి. కాకపోతే కలర్ కొంచెం షేడ్ అయిపోయిందండి. కలర్ షేడ్ అయ్యి ముదురు కలర్ వచ్చింది. పట్టి కూడా సైజు కూడా తక్కువ, మీడియం బెస్ట్. సైజు తక్కువ, మీడియం బెస్టు. ధర చూసుకుంటే 13,000 రూపాయలు అమ్మకం జరిగిందండి బంగారం. డీలక్స్ అయితే 15, సూపర్ అయితే పైన.
బంగారం. నెంబర్ 5 మీరు చూసేది నెంబర్ 5 డీలక్స్ మిర్చి అండి. మంచి నాణ్యమైన మిర్చి రకం. డీలక్స్ మిర్చి అంటే కర్నూలు రైతులు కన్ఫ్యూజ్ పడుతున్నారు. డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం అని అర్థం. ఈ నెంబర్ 5 నాణ్యమైన మిర్చి రకం ధర చూసుకుంటే 16,000 రూపాయలు అమ్మకం జరిగిందండి యార్డ్లో ఈరోజు. డీలక్స్ మిర్చి క్వాలిటీ బాగుంది, మంచి రంగు, దేశవాళీ. 334 బెస్ట్ క్వాలిటీ అండి. మీరు చూస్తున్నది 334 మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ధర ఈరోజు 16,000 రూపాయలు జరిగిందండి. డీలక్స్ అయితే 334 అయితే 16,500, సూపర్ 10 అయితే 17. ఏదైనా క్వాలిటీని బట్టే మార్కెట్ ధరలు కాబట్టి ఆ క్వాలిటీకి తగ్గ ధర బెస్ట్ క్వాలిటీ కింద 16,000 అయితే అమ్మకం జరిగిందండి 334. మీరు చూస్తుంది తేజ మిర్చి బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్ కిందే వచ్చిందండి. 18,500, సూపర్ అయితే కాదు, 18,500 అయితే జరిగింది. బాగా సూపర్ డీలక్స్ అయితే 18,800. ఎక్సార్డినరీ క్వాలిటీలు, ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు, పెడతలేదు కూడా అండి. డీలక్స్ మిర్చి ధర 18,500, 600, 700 క్వాలిటీని బట్టి అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది 18,500 జరిగింది. బుల్లెట్ అండి మీరు చూస్తున్న మిర్చి, బుల్లెట్ మిర్చి మీడియం బెస్ట్ మిర్చి అండి. మీడియం బెస్ట్, కొద్దిగా సైజు తక్కువ, రంగు ఉంది. అంటే సైజు తక్కువైన రంగు ఉంటే మీడియం బెస్ట్ కింద వస్తుందండి. 13,000 జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇవ్వండి రైతు సోదరులకి ఒక 7-8 రకాలు తెలియజేస్తున్నాను. ఇవి రేపు మార్కెట్ ధరలతో మళ్ళీ కలుస్తా. మీ హరిబాబు, గుంటూరు మిర్చి యార్డు.